పట్టణంలోని మున్సిపాలిటీ పరిధిలో మెహ్మాడ్ అండ్ సెర్ఫ్ గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమంలో భాగంగా మహిళా సాధికారత వైఎస్ఆర్సీపీకి సొంతటి కార్యక్రమాలు చేస్తూ అవినీతి జరిగినట్లు ఎమ్మెగలూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆరోపించారు ఆదివారం స్థానిక పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మెహ్మా అధికారులతో సమీకా సమావేశం నిర్వహించిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంబెనూరు మున్సిపాలిటీ రాష్టంలోనే గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా అన్నారు అతి త్వరలో గాలి తప్పిన మున్సిపాలిటీని అభివృద్ది బాటలో నడిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు ప్లాన్ ప్రోగ్రాం అంటే ఇండియర్లో ఎవరైనా లోన్లు తీసుకున్నారు అంటే కూడా బ్యాంక్లో మాట్లాడి నీవు ప్రాబ్లమ్ ఉన్నామో లేదు ఆ డేట్ అయిపోయింది ఓకే ఇదే టోటల్ ఫ్రూప్ట్స్ మొబైల్ నైట్ ఫ్రూప్ట్స్ ఉన్నాయి సార్ నాకు బ్యాంక్లో కేజీ టెన్ లాక్స్ తీసుకున్న వాళ్ళది సెవెంటీ నైట్ ఉన్నాయి సార్ ట్వంటీ లాక్స్ తీసుకున్నవి సార్ మీద ఫైవ్ లాక్ సిక్స్ ల్యాక్ సెవెన్ లాక్స్ తీసుకుంటున్నాను నేను సెప్ప వాడుకుంటాం లేదంటే ఎవరు డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తాం అని చెప్పేసి అందరికీ కూడా తెలిసి ఈ విషయం ఎలాగనుకున్నాకైతే తెలియస్తాను మేమైతే ఒక పది మందికి ఉపాధి అలా అనే ఉద్దేశంతోనే వాళ్ళకి ఇంట్రెస్ట్ తో పాటు ఇస్తామని కూడా చెప్పినాము అలాగే అకౌంట్ లోనే ఉండాలి

స్టేజ్ గా రిలీజ్ చేస్తారు సార్ సార్ ఆ ఆ విధంగా ఫస్ట్ వైజ్ అయితే మొత్తం రిలీజ్ అయ్యింది నెక్స్ట్ రిలీజ్ కాలేదు కానీ అప్పట్లోనే ఇప్పుడు లోన్స్ అవి అనుకున్నందుకు ఆ ప్రాసెస్లో కంప్లీట్ బ్యాంక్ కౌస్ ఏమంటున్నారంటే మాకు హౌస్ కంప్లీట్ అయితే కానీ ఇవ్వలేమే ఏమన్నా వేయమని ఇచ్చారు సార్ వాళ్ళు ఫీల్డ్ వాళ్ళకి ఫీల్కి తీసుకెళ్ళి బెనిఫిషియర్ తో బెనిఫిషర్తో మాట్లాడించి అది చేసిన తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాము సార్ ఇంక కాప ఆ సైన్ ఉందే ఆ సార్ అది గెలిచారు హ్మ్ ఆ సార్ అంటే మేము మొన్న ఆలో 5 సంవత్సరాల వరకు బిల్లు సార్ హ్మ్ చెల్లిచారు 5 లక్షల యాక్టివ్ వరకు శాసన ఎంత సంవత్సరం till 5 లక్షల కలిపి శాసనం 5 కలిపి ఆ తర్వాత మున్సిపాలిటీ ఇచ్చారు సార్ చెల్లిచారు మున్సిపాలిటీ చెల్లిన లక్షల శాసనం ఎంత 58

గత ప్రభుత్వంలో చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా మహిళా సాధికార్యకర్త అని చెబుతూ ఈరోజు కేవలం బుట్టదాఖలు చేస్తూ ఆ డిపార్ట్మెంట్ని ఇంటి డిపార్ట్మెంట్ లాగా వాడుకొని ఇష్టం వచ్చినట్టు అవినీతి కార్యక్రమాలు చేసుకున్నటువంటి పరిస్థితి కొన్ని రివ్యూ చేయడం జరిగింది అధికారులు కూడా సమాధానం సరిగ్గా పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయారు వాటి మీద ప్రజలకు సంబంధించి మహిళలకు సంబంధించిన ప్రతి రూపాయిని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మెగనూరులో ఎమ్మెనూరు ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా జయనాగేశ్వర వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రూపాయి కూడా జవాబుదారీతనంగా మహిళల దగ్గర నుంచి ఈరోజు రాబట్టాలా ఏదైతే పొరపాట్లు జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి ఇప్పుడే చూశారు ఒక టీఎల్ఎఫ్ దగ్గర దాదాపు ఇరవై లక్షల రూపాయలు అంటే అది మార్ట్ కోసం తీసుకున్నాం గత ప్రభుత్వం మారిందని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పేటువంటి పరిస్థితి వెంటనే ఈరోజు ఆ గ్రూపులకు సంబంధించిన ఆడవాళ్ళందరూ కూడా చెక్కులు ఇప్పుడే ఇమీడియట్గా ఇవ్వడం జరిగింది వెనక్కి ఇవ్వడం జరిగింది ఇటువంటి అన్ని చర్యలు కూడా ఈ డిపార్ట్మెంట్ని అదే రకంగా మహిళా సాధికారతను అత్యంత ప్రామాణికంగా గతంలో చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన ప్రతి మాటను కూడా రానున్న రోజుల్లో అద్భుతంగా ఎమ్మెంగునూరు మున్సిపాలిటీని ఆదర్శంగా రాష్ట్రంలోనే గతంలోనే తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు గ్రేడ్ వన్గా పెట్టడం నెంబర్ వన్ మున్సిపాలిటీకి పెట్టడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కూడా నేను శాసనసభ్యుడిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో ఉన్న రోజులు కూడా అత్యద్భుతంగా మున్సిపాలిటీని ముందుకు తీసుకుపోవడం జరిగింది ఈరోజు మళ్ళీ చెబుతున్నా అతి త్వరలో అంటే రానున్న కొన్ని నెలల్లోనే మళ్ళీ గాడి తప్పినటువంటి ఈ అనేది కూడా గాడిలో పెట్టి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థితికి తీసుకుపోయే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం